అందరికీ నమస్కారం నేను మరో శివగణేష్ గణేష్ జగ్గపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నుంచా ఇవాళ జగ్గంపేట నియోజకవర్గం జగ్గపేట మరణ తాటోపిల్లి గ్రామంలో శ్రీ పొంగవిటి మోహన్ రంగ గారి ముప్పై ఆరో వర్ధం సందర్భంగా ఇవాళ వారికి నివాళులర్పించడం జరిగింది మిత్రులారా చాలా దురదృష్టకరమైన రోజు ఈరోజు ముప్పై ఆరు సంవత్సరాలు వాళ్ళతో పూర్తిగా వస్తున్నది ఆ వాళ్ళ వంగవీటి మోహన్ రంగా గారు పేద ప్రజల ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తే ఆయన ఆమర నిరహార చేస్తే ఆ వాళ్ళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వీళ్ళ దగ్గర ఉన్న అనుచరుల ఉన్న ఏదైతే వీళ్ళు సెక్యూరిటీ కోసం ఏర్పాటు చేసుకున్న కనీస ఆయుధాలు కూడా పోలీసు వారు వచ్చి వాళ్ళ దగ్గర నుంచి తొలగించి అర్ధరాత్రి పూట అర్ధరాత్రి ఆ వాళ్ళ క్రిస్మస్ రోజు రాత్రి తెల్లవారితే ఇరవై ఆరో తారీఖున ఆ వాళ్ళ చాలా మంది వచ్చి వంగవీటి మోహన్ రంగ గారిని బాంబులేసి పొగ బాంబులేసి కత్తులతో నరికి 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 చంపారు ఆ దగ్గర ఐదు వందల మీటర్లు పోలీసు వారు కూడా దీ దీని మీద ఏ విధమైన చర్య కూడా తీసుకోలేదు అది ఆ వాళ్ళ ప్రభుత్వానికి తెలిసి ఆ వాళ్ళ ప్రభుత్వ హత్య కావాలని చెప్పిందోహన్ రంగారు చాలా దారుణంగా ఆయన ఆత్మ క్షోభిస్తుంది ఎందుకంటే ఏదైతే ప్రభుత్వము ఆయన హత్య చేయించిందో తెలుగుదేశం ప్రభుత్వం అటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మన కాపు జాతి ముద్దు బిడ్డలందరూ ఇవాళ ప్రభుత్వానికి సహకరించి ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం చాలా శోచనీయం కాపులు అధికారంలోకి రావాలంటే ఎస్సీ ఎస్టీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది బీసీలను అధికారంలో కలుపుకోవాల్సిన అవసరం ఉంది ఒక ఐదు సంవత్సరాల పరిపాలన జరగాలంటే బీసీలు రెండు సంవత్సరాలు ఎస్సీలు సంవత్సరం ఉన్నారా కాపులు సంవత్సరం ఉన్నారా ఈ విధమైన ముఖ్యమంత్రులుగా ఉండే తమ సమాజం నెరపకల్పడం కోసం సమానమైన ఈ అంశం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాపులు ఎస్సీలు బీసీలు కలిపి పోరాటం చేయవలసిన అవసరం ఉంది రాజ్యాధికారం కోసం అయితే ఇవాళ వంగూడి మోహన్ రంగా గారు ముప్పై ఆరో అద్దీని భరించుకుని వంగూడి మోహన్ రంగా గారికి తెలిసిన అన్యాయంలో భరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి గారు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలోనే వారు జూలై నాలుగో నాలుగు పద్నాలుగు నాలుగో తారీఖులో జన్మించారు ఆయన నలభై ఒక్క సంవత్సరాలు ఐదు నెలల ఇరవై రెండు రోజులు జన్మించారు అందుకే చెక్కంపేటలో ఉన్నటువంటి పాల పోలీస్ స్టేషన్ కల విధందో అది వంగమె

యువకులు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లోని వారు కాంగ్రెస్ పార్టీని ఆశ్రయిస్తే విగ్రహాలు మేము వారికి ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్